ర నా ర నా ర ను రే నా రే.
హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వ్లాగ్ వచ్చేసి రథసప్తమి రోజున మేము చేసుకున్న పూజా విధి విధానాలు చిన్న వ్లాగ్ చేశామండి. మీరు చూసి ఎంజాయ్ చేస్తారని ఈ వీడియో పోస్ట్ చేశాను. బట్ అనుకోని కారణాల వలన ఈ రథసప్తమి వీడియో మరుసటి రోజే పోస్ట్ చేయలేకపోయానండి. పూజకి కావలసిన చిక్కుడాకులు, చిక్కుడు కాయలు, జిల్లేడాకులు ఇవన్నీ మా పెరట్లోనే ఉన్నాయి. మనం అన్ని పండుగలకు తెల్లవారుజామునే పూజ స్టార్ట్ చేస్తాం కదా, బట్ రథసప్తమికి మాత్రం సూర్యదేవుడు ఉదయించాకే అందరూ పూజ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ రథసప్తమి పూజ అంటేనే పర్టికులర్గా సూర్యుడు ఉదయించాక మనం సూర్యదేవుణ్ణి ఆరాధించాలి. ఎందుకంటే సూర్యుడు ప్రత్యక్ష దైవం కాబట్టి. అలాగే ఇంట్లో మన మందిరంలో పూజ తెల్లవారుజామున ఎర్లీ మార్నింగ్ చేసుకున్నా సరే ఈ రథసప్తమి పూజా విధి విధానాలు మాత్రం సూర్యుడు రాకతోనే జరుగుతుంది. అలాగే మనం ఆవు పిడకలో జాగ్రత్త చేసి పెట్టుకుంటాం కదండి, ధనుర్మాసం మొత్తం పెట్టిన గొబ్బెమ్మలు అన్నీ కలిపి అవి పూజలో కుంపట్లో వెలిగించి మనం ప్రసాదం కూడా తయారు చేయాలి. ఈ విధానం మన వీడియోలో ముందు చూద్దాం.
नजरिया लागे नहीं कहीं ओ नजरिया लागे नहीं कहीं और।
ఏడు చిక్కుడుకాయలు తీసుకున్నాం, సూర్యదేవుడికి రథం చేసుకున్నాము. ఎందుకంటే సప్త అశ్వాలు సూర్యదేవుడికి రథంగా వ్యవహరిస్తారు కదండి, కాబట్టి ఏడు చిక్కుడుకాయలు తీసుకొని రథం చేసుకోవాలి.
రే నో ధీం ధూం తన తదీం తన ధీం ధూం తన తదీం తన ధీం ధూం తన Dim dum da na ta dim na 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 o da ni ta da ni ta na di ta na na o da ni ta da ni ta na di ta na na ta na da di ya na ta dim dum ta na ta dim ta na dim dum ta na ta dim ta na dim dum ta
ధనుర్మాసం మొత్తం గొబ్బెమ్మలు పెట్టాం కదండి మేము, అవే జాగ్రత్త చేసింది వదిన. వాటితోనే ఆవు పిడకలు లేదా గొబ్బెమ్మలు జాగ్రత్త చేసుకొని ఈ రథసప్తమికి దాచుకుంటారు. వాటితోనే కుంపటి మీద పరమాన్నం నైవేద్యంగా చేసుకొని సూర్యదేవుడికి సమర్పిస్తారన్నమాట. ఈ పాలు పోస్తున్నారు. తర్వాత అలవాటు లేని వాళ్ళకైతే ఇది పెద్ద సవాలనే చెప్పాలండి. ఎందుకంటే పొయ్యి మాకు మరాయించేసింది, కుంపటి మొరాయించి చాలా టైం పట్టేసింది. కానీ ఓపికగా చేసుకోవాలి ఈ పూజా విధి విధానాలు.
dim dum da na ta dim na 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 o da ni ta da ni ta na di ta na na o da ni ta da ni ta na di ta na na ta na da di ya na ta dim dum ta na ta dim ta na dim dum ta na ta dim ta na dim dum ta na ta na dim ta na ta dim ta na na ta na dim ta na ta dim ta na ta na da di ya na di ya na ta na na ta na dim ta na ta dim ta na na ta na da di ya na di ya na ta na na ta dim ta na na ta na da di ya na ta na ta na ta na dim dum ta na ta dim ta na na dim dum ta na ah dim dum ta na ta dim ta na dim సరి గ మ మ గ రి గ మ ప ద ని స ని ద ని ద ని ద స ని ద ని స రి గ రి స ని రి స ని ద ని స ని ద మ మ గ రి ద ని రి స రి దోం త న త dim dom ta na dim dom ta na dim dom ta నా
అందరు వీడియో తీసి అందరూ
నా
దండం పెట్టుగా సూర్యదేవుడికి మంచి మొగ్గుని తండ్రి.
ర నా ర నా ర ను రే నా రే ర నా ర నా నజరియా
సూర్యదేవుడు, శనీశ్వరుడు వీళ్ళందరూ అన్నదమ్ములు.
लागे नहीं कहीं ओ नजरिया
యమధర్మరాజు, సూర్యదేవుడు ఎవరు పుత్రుడు అంటుంది. ఎవరు పుట్టారు? సూర్యదేవుడు
लागे नहीं कहीं और
కుబేరుడికి అన్నదమ్ములే వీళ్ళందరూ. ఇంద్రపుత్రుడు కాదే, వీళ్ళందరూ అన్నదమ్ములు. ఆహా, అన్నదమ్ములు వీళ్ళందరూ.
नजरिया नजरिया
వెయిటింగ్.
ఏం చెప్తారు? సూర్యుడు ఎవరు పుత్రుడు అంటే ఈ వీడియో తీపిస్తా.
लागे नहीं कहीं
ఎవరు పుత్రుడు, ఎవరు పుత్రుడు అంటే ఎలా కుదిరిద్ది అలాగా?
लागे
మీ అందరికీ చిన్న కామెంట్, ఒక క్వశ్చన్. సూర్యదేవుడు ఎవరి పుత్రుడు? కామెంట్లో రాయండి తెలిసిన వాళ్ళు.
नहीं कहीं और नजरिया लागे नहीं कहीं।
పరవన్నం రెడీ.
ప్రసాదం అయితే రెడీ అయిపోయిందండి. తర్వాత సూర్యదేవుడికి నైవేద్యం సమర్పించాము. కాసేపటికి మేము కూడా ప్రసాదాలు తిన్నాము. ఇదండి రథసప్తమి పూజ మేము చేసుకునే విధానం. ఇంతటితో ఈ రథసప్తమి వ్లాగ్ అయితే కంప్లీట్ అయ్యిందండి. తర్వాత ఆ రోజు సాయంత్రమే మేము ఆశ్రమానికి వెళ్ళటం జరిగింది. అక్కడ పిల్లలతో చక్కగా కాసేపు టైం స్పెండ్ చేసాము. వారికి ఫుడ్ కూడా తీసుకువెళ్ళాము. వాళ్ళు పిల్లలు బాగా మాకు అలవాటండి, ఎప్పటి నుంచో వెళ్తున్నాం కదా. ప్రతి సంక్రాంతి పండుగ తర్వాత నేను వెళ్ళి అనాథాశ్రమానికి పిల్లల్ని కలవటం జరుగుతుంది. అలాగే నాతో పాటు మా పిల్లలు కూడా వస్తారు. ఈ బ్లాగ్ అయితే కంప్లీట్ అయిందండి. తర్వాత మీరు ఆశ్రమానికి వెళ్ళిన ఆ వీడియో కూడా చూడండి.
रना रना रनु रे ना रे र ना र ना नजरिया लागे नहीं कहीं ओ नजरिया लागे नहीं कहीं और।
नजरिया नजरिया लागे नहीं कहीं।
ఆశ్రమానికి వచ్చేసామండి. మేమైతే స్నాక్స్ ఫుడ్ తీసుకువెళ్ళాము. ఇక్కడ నేనైతే మీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. మనలో కొంతమంది ఆశ్రమాలకి ఫుడ్ అయితే డొనేట్ చేస్తూ ఉంటారు కదండి పిల్లల కోసం. అయితే నాన్ వెజ్ భోజనాల కన్నా వెజ్ భోజనం అయితే వాళ్ళు పొట్ట నిండా తింటారని నేను ఒకటైతే గమనించాను. చాలా వరకు చికెను ఇలా మటను ఫిష్ పెడదాము, వాళ్ళు ఎప్పుడో ఒకసారి తింటారు అనుకుంటారు కదా. మళ్ళీ ఇంకా ఎక్కువ ఐటమ్స్ పెట్టాలని వాళ్ళని సంతృప్తిపరచాలని అనుకుంటారు. మనకి అర్థం కాని విషయం ఏంటంటే వాళ్ళవి చిన్న పొట్ట కదండి. ఆ చిన్న పొట్టకి ఎంత తినాలో ఏం తినాలో అర్థం కాదు. కాబట్టి ఫుడ్ వేస్ట్ అవుతుంది. సో మేమేమనుకున్నామంటే వెజ్ భోజనానికి ప్రయారిటీ ఇచ్చాము. అలాగే మనకు వాళ్ళు అన్నీ తినాలి, మనం తీసుకెళ్ళిన ఐటమ్స్ అన్నీ తినాలి, తిన్నారు అన్న తృప్తి ఉంటుంది. ఖర్చు కూడా ఎక్కువ అవ్వదు, సింపుల్గా అవుతుంది. అందుకనే నేను ఈ విషయం చెప్తున్నాను. ఎవరైనా సరే ఫుడ్ ఇవ్వాలి అనుకుంటే ఇలా ఒక కర్రీ, ఒక సాంబారు, ఒక ఫ్రై, పెరుగు, రైస్, వాళ్ళు ఏమన్నా తింటే ఒక అరటిపండు స్వీటో ఇవ్వండి. ఎక్కువ ఐటమ్స్ వల్ల పిల్లలు తినలేకపోతున్నారు, ఆ ఫుడ్ కూడా చాలా వేస్ట్ అవుతుంది అని నేను చెప్తున్నాను.
नजरिया लागे नहीं कहीं ओ नजरिया लागे नहीं कहीं और। नजरिया नजरिया लागे नहीं कहीं और। लागे नहीं कहीं और। नजरिया लागे कहीं और ओ नजरिया लागे नहीं कहीं और नजरिया लागे नहीं कहीं और लागे नहीं कहीं और लागे नहीं कहीं और ओ।
ఇక్కడున్న పిల్లలు ఇద్దరు పేరెంట్స్ లేని వాళ్ళు ఉన్నారు, అలాగే సింగిల్ పేరెంట్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారండి. మనం ప్రేమతో ఏది ఇచ్చినా వాళ్ళు తీసుకుంటారు. పెద్ద మొత్తంలో ఖర్చు పెట్టాలని ఏం లేదండి. మనం చేయవలసిందల్లా క్వాలిటీ ఫుడ్ అందిస్తే చాలు వాళ్ళకి. ఇంకా తక్కువలో ఖర్చు అవ్వాలంటే ఒక రైస్ బ్యాగు, ఒక కర్రీ, సాంబార్, పెరుగుకి వారికి అమౌంట్ ఇస్తే సరిపోతుందండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.